ఏపీ అసెంబ్లీలో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ తల్లిదండ్రులను దూషించే వారికి కఠిన శిక్షలు పడేలా చట్ట సవరణ జరగాలి అని అన్నారు. కంపెనీలు రాకూడదు, అభివృద్ధి జరగకూడదు, ఇదే వైసీపీ విధానమని, శవరాజకీయాలతో మర్చెంట్ ఆఫ్ డెత్గా చరిత్రలో నిలిచిపోనున్న జగన్ రెడ్డి పార్టీ అని, జగన్మోహన్ రెడ్డికి ఆత్మగౌరవం ఉంటే లిక్కర్ స్కామ్లో సుప్రీంకోర్టు సీజ్ బెంచ్ వ్యాఖ్యల తర్వాత తక్షణమే రాజకీయాల నుంచి వైదొలగాలి. గవర్నర్ ప్రసంగం సాగే సమయంలో వైసీపీ సభ్యుల తీరు దురదృష్టకరమని అన్నారు.
ఒక పార్టీ సభ్యులు మీడియాతో మాట్లాడుతున్నారు. అంటే గవర్నర్ గారి ప్రసంగం ఈడ జరిగేటప్పుడు ఈడ గొడవ చేసి కేకలు పెట్టి కాగితాలు చించి పైనేసి అసభ్యంగా ప్రవర్తించడం కాకుండా వాళ్ళ నాయకుడు సమక్షంలో బయటికెళ్ళి మీడియాని అడ్రస్ చేశారు అధ్యక్ష. అధికారంలో ఉన్నప్పుడు గవర్నర్ పేరుతో అప్పులు చేశారు అధ్యక్ష. మనం అంతకుముందు గజెట్ పబ్లికేషన్స్ ఇటువంటి గవర్నర్ పేరుతో చూసాం. సావరిన్ పవర్ అనే దానికి అప్పు తెచ్చి గవర్నర్ మీద తెచ్చారు. ఫస్ట్ టైం చూసాం. అటువంటిది అదే గవర్నర్ని గౌరవించడం కూడా తెలియని పరిస్థితి మనం చూసాం. అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అధికారంలో ఉన్నప్పుడు ఎట్లా పరిపాలన చేయకూడదో ఒక ఉదాహరణ, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత ఏ విధంగా వ్యవహరించకూడదో అది కూడా ఒక ఎగ్జాంపుల్ అధ్యక్ష. వ్యవస్థల్ని సర్వనాశనం చేసిన విషయం అందరికీ తెలుసు. ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత పెట్టుబడులు వస్తున్నాయి. ఆ పెట్టుబడులు రావటం ఇష్టంలే, రాజధానికి పెట్టుబడులు పెట్టి కాంట్రాక్టర్ని బెదిరిస్తున్నారు. కంపెనీలకు భూములు ఇస్తే కోర్టుకేస్తున్నారు. ఉర్సా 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 అంటే కంపెనీలు రాకూడదు, ల్యాండు ఏదైనా కంపెనీలకి గవర్నమెంట్ ఇన్సెంటివ్ ఇచ్చి చేయకూడదు. ఎగ్జాంపుల్ 2007 చెప్తా. 2007లో ఒక 100 కంపెనీలకి ఏ విధంగా ఇన్సెంటివ్స్ ఇచ్చారనే దానికి విప్రో హైదరాబాద్లో 101 ఎకరా దిశ, ఆనాటి ధర 428 కోట్లు, 428 crores, 40 కోట్లకి ఇచ్చారు. అగాఖాన్ ఫౌండేషన్ 100 ఎకరాలు 450 కోట్ల విలువ ఉచితంగా ఇచ్చేశారు. బ్రాండిక్స్ కంపెనీ విశాఖపట్నం 1000 ఎకరాలు 3600 కోట్ల విలువ రూపాయికి ఇచ్చారు, ఎకరా రూపాయి లీజ్ కింద. ఇన్ఫోసిస్ గట్కేస్కర్లో హైదరాబాదులో 447 ఎకరాలు 1225 కోట్లు 54 కోట్లకి ఇచ్చేసేసారు.
అటువంటివన్నీ మనం చూసాం. కానీ ఇంత ఘోరంగా రాష్ట్రానికి పెట్టుబడులు రాకూడదు, సంక్షేమ కార్యక్రమాలు జరగకూడదు, అభివృద్ధి జరగకూడదు అని చెప్పేసి కోరుకునే ఒక రాజకీయ పార్టీని మనం ఎవరిని చూడలేదు అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డికి ఆయన విధ్వంసం అంటే ఆయనకి ఇష్టం, శవ రాజకీయాలంటే ఇష్టం. ఆయన పార్టీ ఒక ఎమ్మెల్సీ డిక్కులో శవం వేసుకుని వస్తే ఆయన భుజం తడతాడు. ఆయన ర్యాలీలో పోతే ఒకరో ఇద్దరో చనిపోతే పాపం కనీసం పరామర్శకు పోడు. పార్టీ నాయకుల్ని, వేరే పార్టీ నాయకుల్ని బూతులు తిడితే, తల్లిదండ్రులను అగౌరవపరిస్తే వాళ్ళ ఇంటికి పోయి పరామర్శిస్తాడు. పోయేటప్పుడు ఒకరో ఇద్దరు ర్యాలీలో చచ్చిపోవాలా. దీన్ని ఏమంటానంటే నేను మర్చెంట్ ఆఫ్ డెత్, శవ రాజకీయాలు చేసే రాజకీయ పార్టీ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పార్టీ. అందుకనే నేను మర్చెంట్ ఆఫ్ డెత్ అంటాను. తల్లిదండ్రుల్ని దూషించిన వాళ్ళని కనీసం మందలించకుండా వాళ్ళని భుజాలు తట్టే మనుషుల్ని మనం చూడలేదు. నేను అందుకనే మీ ద్వారా ప్రభుత్వానికి నేను ఒకటి చెప్తున్నాను అధ్యక్ష, ఒక రిక్వెస్ట్ అధ్యక్ష. ఈ సభలో ఎవరైనా సరే తల్లిదండ్రులను కనుక కించపరిచే విధంగా మాట్లాడితే అది ఏ కులం, ఏ పార్టీ, రాజకీయ నాయకులు, బయట వాళ్ళు, ఒక ప్రత్యేక చట్టం తేవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అధ్యక్ష. నాన్ బెయిలబుల్ సెక్షన్స్ అప్లై అయ్యేటట్టుగా దేవుళ్ళు లాంటి తల్లిదండ్రుల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడే, బయట మాట్లాడే వాళ్ళు ఎక్కడన్నా చూసాము, రోడ్డు మీద అడ్డాలు తిరిగే వాళ్ళని. కానీ ఎమ్మెల్యేలుగా చేసి మంత్రులుగా చేసిన వాళ్ళు దుర్మార్గంగా మాట్లాడుతుంటే, ఒక ఆయన నెల్లూరు, ఒక ఆయన నిన్న ఇక్కడ చూసాం జైల్లో ఉన్నాడు. అందుకని ఒక చట్టం తేవాలా, నాన్ బెయిలబుల్ సెక్షన్స్ రావాలా. మన యొక్క చట్టాలు మనం కొత్తగా తెస్తాం.